ఫ్రెండ్స్, ఇతను ఆఫీస్కి వెళ్లే ముందు టీ తాగుతుంటాడు. పని మనిషి ఏదో సౌండ్ చేస్తుంది. అతను చూడగానే ఆమె తన ఒంటి మీద సార్ ఆ చాయ్ని తాగొద్దు అని రాసుకుని ఉంటుంది. అది అతనికి చూపిస్తుంది. అతను అనుకోకుండా బయటకు చదువుతాడు. భార్యని పిలిచాడు అనుకుని ఏమైంది అని భార్య అడుగుతుంది. ఇతను టీ తాగడం మానేసి ఏమీ లేదు, ఆఫీస్కి లేట్ అవుతుంది, ఇక నేను ఆఫీస్కి వెళ్తానని చెప్తాడు. టీ అయితే తాగేసి వెళ్ళమని చెప్తుంది భార్య. లేదు, నీకు తెలుసు కదా ఆఫీస్ టైం దాటిపోయింది, నేను ఇప్పటికీ ఆఫీస్కి వెళ్ళకపోతే బాస్ ఇంకా అసలు ఊరుకోడు అని చెప్తాడు. ఇప్పుడు టీ తాగకపోయినా ఆఫీస్కి వెళ్ళాక టైంకి రీచ్ అయి తాగుతాలే అంటాడు. అందుకే భార్య ఓకే చెప్తుంది. ఇంక ఇతను వెళ్లే సమయానికి పని మనిషిని పిలిచి ఒకసారి నాతో పాటు కింద వరకు రావా అని అడుగుతాడు. అతను వెళ్ళిపోగానే పని మనిషి కూడా అక్కడి నుంచి వెళ్తుంది. తన భార్య కూడా నార్మల్ గానే మొబైల్ చూసుకుంటుంది. ఇక పని మనిషి బయటకు రాగానే అతను నన్ను టీ తాగకుండా ఎందుకు ఆపేవని అడుగుతాడు. మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఆపానంటుంది. ఏం చెప్పాలనుకున్నావని ఇతను అడిగితే మీరు తప్పుగా అర్థం చేసుకోకండి మేడం, ఎవరితోనో ఎఫైర్ పెట్టుకుందని చెప్తుంది. ఇతను నీకు పిచ్చి పట్టిందా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావో తెలుసా, నువ్వు మాట్లాడేది నా భార్య గురించి, ఇంకా నీకు యజమాని అని చెప్తాడు. నెక్స్ట్ పార్ట్ కోసం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.